Vitamin D ఎలా వర్క్ చేస్తుంది? Vitamin D మీ బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది, మీ మూడ్, ఇమ్యూనిటీ ఇంకా మజిల్ ఫంక్షన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. So vitamin D rich foods like fatty fish ఇంకా ఆర్గన్ మీట్ అండ్ సన్లైట్తో మనకి విటమిన్ డి అనేది వస్తుంది. కానీ మనకు సరిపడే అమౌంట్లో మాత్రం దొరకడం లేదు. అరౌండ్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ఇండియన్స్కి విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ఉంటుంది. So vitamin D sixty thousand I U సప్లిమెంట్స్ని తీసుకోవాలి. ఇది once a week for eight weeks, ఆ తర్వాత once a month for maintaining it. Vitamin D అనేది ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్. సో కొంచెం ఫ్యాట్ ఉన్న ఫుడ్ తిన్నాకనే దీన్ని తీసుకోండి, ఏదర్ బ్రేక్ఫాస్ట్ లేదా లంచ్ తర్వాత. సో విటమిన్ డి త్రీ సప్లిమెంట్ని తీసుకోండి, ఎందుకంటే ఇది ఈజీలీ అబ్జార్బబుల్. దీంతో పాటు విటమిన్ కే టూ సప్లిమెంట్ని కూడా తీసుకోండి, ఎందుకంటే ఇది విటమిన్ డిని మీ బాడీలో స్టోర్ చేయడానికి ఇంకా మంచిగా అబ్జార్బ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో మీరు ఎప్పుడు సప్లిమెంట్ కొనుక్కున్నా D three plus K two ఇవి రెండు కాంపోనెంట్స్ అందులో ఉన్నట్టు తీసుకోండి. ఇంకా చాలా ఇంపార్టెంట్ పాయింట్, మీరు విటమిన్ డి సప్లిమెంట్ మీకు డెఫిషియన్సీ ఉంటేనే తీసుకోండి, ఎందుకంటే విటమిన్ డి ఎక్సెస్ అయిపోతే కానీ మీ కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. సో ఫస్ట్ మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, ఆ తర్వాత డెఫిషియన్సీ కనిపిస్తే తప్పకుండా సప్లిమెంట్ తీసుకోండి. ఇంకా మరిన్ని మంచి healthtips కోసం నన్ను ఇప్పుడే ఫాలో అవ్వండి.